హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఇప్పుడు మంగళవారం కదండి. ఈరోజు మంగళవారము మనం పండగలప్పుడే కాదు, నిత్య దీపం చేసుకునేటప్పుడు కూడా మనకు అనేక సమస్యలు ఈ కలికాలంలో ఎదురవుతాయి కలిపురుషుడి వల్ల. దానివల్ల మనం కొంచెము మార్పు, మన పూజలో మార్పు చేసుకుంటే కొంచెం బాగుంటుందండి. ఇప్పుడు మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి అలా పూజ చేసుకుని మనం దేవాలయాలకు వెళ్ళకపోయినా కానీ ఇంట్లో ఉండే ఎర్ర పూలతో, ఎర్ర అక్షింతలతో, ఎర్ర ఒత్తులతో అవి పూజ చేసుకొని మనం ఎర్ర చీర కట్టుకొని అట్లా మనం నిత్య పూజను కొంచెం మార్చుకుంటూ ఆ నైవేద్యము మనకున్నంతలోనే పెట్టుకుని పూజ చేసుకొని భగవంతుడి పాదాలు పట్టుకుంటే అన్ని సమస్యలు నెరవేరుతాయండి. ఇప్పుడు మనము ఎర్ర అంటే కుంకుమ ప్యాకెట్ కొనుక్కుంటే అన్నీ మనం ఇంట్లో చేసుకోవచ్చండి. సరే అండి, ఉంటాను. నమస్కారం.